karkataka rasi వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ముప్పై ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు karkataka rasi వారి యొక్క వార ఫలాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి జన్మరాశిలో బుధ శుక్రులు, ద్వితీయంలో రవికేతులు, తృతీయంలో కుజుని యొక్క సంచారం, పంచమంలో చంద్రుడు, అష్టమ రాహు, భాగ్యస్థితి శనేశ్వరుడు, ద్వాదశంలో బృహస్పతి యొక్క సంచారం. ఒక విధంగా karkataka rasi వారికి మీ శ్రమకు మీ కష్టానికి మంచి ఫలితాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. ఆర్థికపరమైన సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. గతంలో వద్దనుకున్నటువంటి కార్యాచరణ విషయంలో పునః మీ మీద నమ్మకం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఆగిపోయినటువంటి కన్స్ట్రక్షన్స్ వ్యవహారాల్ని ఒక పటిష్టమైన ప్రణాళికతో ముందుకు తీసుకువెళ్తారు. ఆర్థిక లావాదేవీల విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. గతంలో లీగల్ సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించుకుంటారు. మనోధైర్యం పెరుగుతుంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వ్యాపార సంబంధితమైన విషయాల్లో పెను మార్పులు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో బుధ శుక్రుల సంచారం వల్ల మీ ఆలోచన ధోరణ విషయంలో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. మరి ద్వాదశ బృహస్పతి యొక్క సంచారం వల్ల గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. శుభమూలకమైనటువంటి ఖర్చు స్థానం పెరుగుతుంది. వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. కుటుంబంలో సానుకూలమైనటువంటి సహాయ సహకారాలు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వివాహాది శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. ఉద్యోగస్తులకు మీ ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. వారం ప్రారంభంలో అన్ని విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. వారాంతంలో కాస్త మధ్యమ ఫలితాలతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ఇక karkataka rasi వారికి తృతీయ కుజుని యొక్క సంచారం వల్ల ఫైనాన్షియల్ సహాయ సహకారాలు లభిస్తాయి. రావు వద్దు అనుకున్నటువంటి కార్యాచరణ విషయంలో ఆర్థికపరమైనటువంటి సానుకూల మార్పులు, వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి ప్రోత్సాహకరంగా ఉంటుంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. అయితే ఈ రాశి వారికి ఒకటే సమస్య, ఆరోగ్యపరంగా అనవసర సమస్యలు రాకుండా జాగ్రత్తలు పాటించండి. అనారోగ్య సమస్యలు కానీ, ఆకస్మికమైనటువంటి ప్రాబ్లమ్స్ కానీ, తలనొప్పి, indigestion problem, back pain, spinal cord, legal ఇలాంటి బయట నుంచి వచ్చే సమస్యలు కానీ అనారోగ్య సమస్యలు కానీ ఒత్తిడిని కలగ చేయకుండా శ్రద్ధ పాటించండి. కాబట్టి ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ప్రతి సమస్యలో విజయాలు సాధించుకుని ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి karkataka rasi వారు చేయదగిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ వారంలో ఆదిత్య హృదయాన్ని చదువుకోవటం విశేషమైన ఫలితాలు ఇస్తుంది karkataka rasi వారికి. ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. శుక్రవారం రోజు విశేషంగా దుర్గా అమ్మవారి దర్శనాన్ని చేయండి. అమ్మవారికి ప్రతిరోజు కూడా దుర్గానామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోండి. ఈ వారంలో ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరించేటువంటి వారంగా karkataka rasi వారికి మనం చెప్పుకోవచ్చు.